హలో, హై, నమస్తే అండి. Welcome back to Nenu Mee Naani. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం వచ్చేసి గౌరవం ఉన్న చోటే మనం సౌకర్యంగా ఉండగలం అనే అంశం గురించి మాట్లాడబోతున్నాను. జీవితంలో మనిషి ఎంత సంపాదించినా, ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా, ఎంత సౌకర్యాలు సృష్టించుకున్నా గౌరవం లేని చోట అతనికి మనశ్శాంతి ఉండదు. కానీ చిన్న గుడిసె అయినా గౌరవం ఉన్న చోటే అది రాజమహల్లా ఉంటుంది. ఎందుకంటే గౌరవం అనేది మనసుకు ఇచ్చే ఆత్మీయత, సౌకర్యం అనేది మనసు పొందే శాంతి. గౌరవం ఉన్న చోటే మనం సౌకర్యంగా ఉండగలం. ఎన్ని సౌకర్యాలు, ఎంత సంపద ఉన్నా గౌరవం లేకపోతే మనసు ప్రశాంతంగా ఉండదు. కానీ చిన్ని ఇల్లైనా, సాదాసీదా జీవనశైలి అయినా పర్వాలేదు, అక్కడ గౌరవం ఉంటే మనం ఆ స్థలాన్ని స్వర్గంలా భావిస్తాం. గౌరవం అంటే కేవలం వయసులో పెద్దవాళ్లకు నమస్కారం చేయడం కాదు. గౌరవం అంటే మనిషిని మనిషిగా చూడడం, వారి భావాలను అర్థం చేసుకోవడం. ఒక ఇంట్లో కావలసినంత సంపద, కారు, బంగ్లాలు, ఆభరణాలు ఉండి కూడా కుటుంబ సభ్యుల మధ్య ఒకరి పట్ల మరొకరికి గౌరవం లేకపోతే ఆ ఇంట్లో శాంతి ఉండదు. బయట నుండి చూసేవారికి ఆ ఇంటి సౌకర్యాలు కనిపిస్తాయి, కానీ లోపల ఉండేవారికి భారంగా అనిపిస్తుంది. గౌరవం ఉన్న చోట సౌకర్యంగా ఎందుకు అనిపిస్తుంది అంటే, గౌరవం అనేది మన మనసును తాకే గుణం. మనసు సంతోషంగా ఉన్నప్పుడు శరీరం సౌకర్యంగా అనిపిస్తుంది. గౌరవం కలిగిన చోట మనం మనసు విప్పి మాట్లాడగలం. పిల్లలు తల్లిదండ్రులను గౌరవించాలి. ఒకరిపై మరొకరికి గౌరవం ఉన్న కుటుంబంలోనే నిజమైన బంధం బలపడుతుంది. అలాగే భార్యాభర్తల ప్రేమకు పునాది గౌరవమే. గౌరవం లేని ప్రేమ కేవలం అవసరాల కోసం మాత్రమే నిలుస్తుంది. గౌరవం ఉన్న చోటనే దాంపత్యం ఆనందంగా సాగుతుంది. గౌరవం లేని చోట సౌకర్యాలు ఎన్ని ఉన్నా ఉపయోగం లేదు. ఎలా అంటే, కంఫర్టబుల్ కుర్చీలు, ఏసీ గదులు, విలాసవంతమైన భోజనాలు ఉన్నా మనతో ఉన్న వాళ్ళు మనల్ని గౌరవించకపోతే ఆ భోజనం రుచించదు. అదే ఒక సాధారణ హోటల్లో కూర్చొని అయినా మనతో ఉన్న వాళ్ళు గౌరవంగా మాట్లాడితే మనసు నిండిపోతుంది. కాబట్టి సౌకర్యం అనేది బాహ్య వస్తువు కాదు, అది మనసులో వచ్చే భావన. గౌరవం అనేది ఇస్తేనే తిరిగి వస్తుంది. అంటే మనం ఇతరులను గౌరవించినప్పుడు వారు కూడా మనపై అదే గౌరవాన్ని చూపుతారు. చివరిగా ఒక మాట, మనం జీవితంలో సంపాదించేది సౌకర్యాల కోసమే, కానీ ఆ సౌకర్యాలు గౌరవం లేని చోట శూన్యమవుతాయి. గౌరవం ఉన్న చోటే మనసుకు ప్రశాంతత ఉంటుంది. ప్రశాంతత ఉన్న చోటే సౌకర్యంగా ఉంటుంది. ఇలాంటి సౌకర్యం ఉన్న చోట జీవించేదే నిజమైన జీవితం. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.